దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని మహాజ్ఞానపు సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక అమూల్యమైనటువంటి సందర్భాన్ని ఆలోచన చేద్దాం. అదేమిటనగానే, దేవుని గూర్చినటువంటి సాక్ష్యము, దేవుని గూర్చినటువంటి రుజువు మనుషుల మధ్యనే ఉన్నది. అసలు దేవుని గూర్చినటువంటి సాక్ష్యం మనకు అవసరమా? దేవుడు ఉన్నాడు అనుటకు రుజువు మనకేమైనా అవసరమా అంటే అవసరం లేదనే చెప్పాలి. విశ్వాసులైన వారికి దేవుని గూర్చిన సాక్ష్యాలు అవసరం లేదు. దేవుని కొరకు బ్రతుకుచున్న వారికి దేవుని గూర్చినటువంటి రుజువులతో పనే ఉంది. దేవుని వాక్యమే వారికి శిరోధార్యం. దేవుని వాక్యమును అనుసరించి నడుచుకోవటమే వారి బ్రతుకు విధానం. అయినప్పటికీ దేవుడు తన్ను గూర్చినటువంటి సాక్ష్యాలను, రుజువులను మనుషుల మధ్య ఉంచాడు. ఎవరి కోసం అని అనగానే అవిశ్వాసుల కోసం. అవిశ్వాసుల కోసం. ఎవరికైతే దేవుడు అర్థం కాలేదో, ఎవరైతే దేవుని గూర్చినటువంటి సాక్ష్యాలను కోరుకుంటున్నారో, రుజువులను ఆశిస్తున్నారో అట్టివారి కొరకు కూడా దేవుడు ఆలోచించాడు. వారి నిమిత్తము కొన్ని సాక్ష్యాలను, కొన్ని రుజువులను సమాజంలో, ప్రకృతిలో, ఈ సృష్టిలో ఉంచాడు. ప్రియులారా, ఈరోజు ఈ సందర్భానికి సంబంధించినటువంటి వాక్యాన్ని మనం నేర్చుకుందాం. మనుషులలో ఏ ఒక్కరిని కోల్పోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా దేవుని గూర్చి తెలుసుకోవాలని పరమతండ్రి ఆలోచిస్తున్నాడు. వారు రావలసినటువంటి నిత్య జీవాన్ని వారు స్వతంత్రించుకోవాలని, వారు పోకూడనటువంటి నిత్య నరకాగ్ని వారు తప్పించుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుచేత విశ్వాసులైన వారికి దేవుని గూర్చిన రుజువులు, సాక్ష్యాలు అవసరం లేనప్పటికీ అవిశ్వాసులను దృష్టిలో పెట్టుకుని దేవుడు సాక్ష్యాలను, రుజువులను ఆయన ప్రకృతిలో, సృష్టిలో చూపిస్తున్నాడు.
చూద్దాం, వాక్య భాగాన్ని ఈ విషయమై ఆలోచన చేద్దాం. అపొస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మీరు గమనించండి. అపొస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వాక్యం. అయినను ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. దేవుని గూర్చిన సాక్ష్యం ఉన్నదా అంటే ఉన్నది, ప్రకృతిలో ఉన్నది. ఎక్కడున్నది అంటే ప్రకృతిలో ఉన్నది. ఎలా ఉన్నది అంటే దేవుడు ఆకాశము నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, దేవుడు ఆకాశము నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు. వర్షము పడేటువంటి ప్రక్రియ దేవుని గూర్చిన ఒక సాక్ష్యముగా, ఒక రుజువుగా కనిపిస్తుంది. వర్షము ప్రభుత్వాల వలన కురుస్తుందా, శాస్త్రవేత్తల వలన కురుస్తుందా, దానంతట అదే కురుస్తుందా అంటే దేవుని వలన మాత్రమే కురుస్తుంది. దేవుడు నిర్ణయించిన ప్రాంతంలో దేవుడు ఆమోదించినటువంటి స్థాయి మేరకు వర్షం కురుస్తుంది. ఆ వర్షం కూడా మనిషి యొక్క హృదయాన్ని ఉల్లాసముతో నింపు నిమిత్తము, ఆహారమును భూమి పండించు నిమిత్తము ఎంతో అవసరమైనదిగా కురుస్తుంది. వర్షాలు లేకపోతే రైతులు గగ్గోలు పెడతారు. అలాగే ఒక ప్రాంతం కరువు ప్రాంతంగా నిర్ధారింపబడింది, ఒక ప్రాంతం కరువు ప్రాంతంగా నిర్ధారణకు వచ్చేసింది అని అంటున్నామంటే ముఖ్యంగా దేనిని ఆధారం చేసుకుని అక్కడ వర్షాలు పుష్కలంగా ఉంటే ఆ ప్రాంతాన్ని కరువు ప్రాంతం అంటారా? లేదు. అక్కడ వర్షాలు లేవు గనక, అక్కడ నీటి చుక్క దొరకదు గనక ఆ ప్రాంతాన్ని కరువు ప్రాంతం అని అంటూ ఉంటారు. అంటే ఒక ప్రదేశం, భూమి మీద ఒక ప్రదేశం, ఒక ప్రాంతం కరువు ప్రాంతంగా పరిగణింపబడుతోంది అంటే కారణం ఏంటన్నమాట? వర్షాభావ పరిస్థితులు, వర్షాలు లేకపోవడం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో రాయలసీమ ప్రాంతాన్ని మనం చూస్తే వర్షాలు తక్కువగా ఉండేటువంటి ప్రాంతముగా ఆ ప్రాంతం కనిపిస్తుంది, రాయలసీమ ప్రాంతం. అలాగే ఇండియా దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఆయా ప్రాంతాలు కరువు ప్రాంతాలుగా ఉంటున్నాయంటే అక్కడ వర్షాలు ఉండవు, వర్షాలు చాలా స్వల్పంగా తక్కువగా కురుస్తాయని అర్థం. ఈ వర్షాలు ఎవరి వలన కురుస్తున్నాయి? వర్షాలను అనుగ్రహిస్తున్న వారు ఎవరు? వర్షం ఏమని నేర్పిస్తోంది? దేవుని గూర్చిన ఒక సాక్ష్యముగా వర్షం కనిపిస్తూ, ఇదిగో మీరందరూ కూడా వర్షం కురుస్తున్నప్పుడు ఈ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుంటూ దేవుని గూర్చిన సాక్ష్యముగా దీనిని పరిగణిస్తూ దేవుని వెతకండి, దేవుని వెంబడించండి, దేవుని మాటలకు లోబడండి అని తెలియజేస్తుంది. రాయబడిన ఈ వాక్య భాగాన్ని చక్కగా మీరు గమనించండి. ఆకాశము నుండి దేవుడు వర్షాన్ని కురిపిస్తున్నాడు. అలాగే ఫలవంతములైనటువంటి ఋతువులను ఆయన రప్పిస్తున్నాడు. ఒక ఋతువు తర్వాత మరొక ఋతువు, ఫలవంతములైనటువంటి ఋతువులు. ఈ విధంగా దేవుడు ఆహారాన్ని అనుగ్రహించి మనుషులకు, అలాగే మనుషుల చుట్టూ ఉన్నటువంటి అనేకమైనటువంటి జీవజాతులకు ఆహారమును అనుగ్రహించి ఉల్లాసముతో హృదయములను నింపుచు మేలు చేస్తున్నాడు. దేవుడు మేలు చేస్తున్నాడు. ఒక సీజన్ మారిందంటే, ఒక ఋతువు మారిందంటే పచ్చడి చేసుకుని తినేసి ఏదో శుభాకాంక్షలు చెప్పేసుకుని చేతులు దులుపుకోవడం కాదు. ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాల్లో కావచ్చు, లేక మిగిలినటువంటి ప్రాంతాలలో కూడా కావచ్చు, ఒక క్రొత్త సంవత్సరం అనగానే ఒక క్రొత్త సంవత్సరం అనగానే లభ్యమవుతున్నటువంటి ఆహార పదార్థాలను వారు దృష్టిలో పెట్టుకుని ఒక రుచి కలిగినటువంటి వంటకాన్ని చేసుకుని దానిని ఆస్వాదించి ఆ తర్వాత వారి దైనందిన కార్యక్రమాలలోనికి వారు వెళ్ళిపోతున్నారు. అలా కాదు, దేవుడు దయచేసినటువంటి ఈ ఆహారమును గూర్చి మీరు ఆలోచన చేయండి. ఈ ఆహారం పండాలంటే వర్షం కురవాలి, ఋతువులు మారాలి, ఫలవంతములైనటువంటి ఋతువులుగా ఆ ఋతువులు ఉండాలి. దేవుడు మేలు చేస్తున్నాడు. ఈ ఆహారాన్ని మనకు, మనతో పాటు జీవరాశులకు అన్నిటికీ అనుగ్రహించి దేవుడు మేలు చేస్తున్నాడు. ఈ కార్యక్రమం అంతటిని మనం చూస్తూ ఉంటే ఇది దేవుని గూర్చినటువంటి ఒక సాక్ష్యం, ఇది దేవుని గూర్చినటువంటి ఒక రుజువు. ఉగాది వచ్చిందని చెప్పి ఉగాది పచ్చడి చేసుకుని తిని తర్వాత వారి యొక్క ఇష్టానుసారంగా బ్రతుకులను కొనసాగించుకుంటూ ఉంటుంటారు మనుషులు. ఒక వేప పువ్వు వచ్చింది, అలాగే తీపి పదార్థానికి ఒక బెల్లం వచ్చింది, చెరుకు వచ్చింది, అరటి పండ్లు వచ్చాయి, అలాగే ఒక కొబ్బరికాయ, అలాగే ఒక చింతపండు, ఇలా అనేకమైనటువంటి రుచులు కలిగిన పదార్థాలు ప్రకృతిలో మనకు లభ్యమవుతున్నప్పుడు వీటన్నింటినీ దేవుడు మనకు అనుగ్రహించి తన్ను గూర్చిన ఒక సాక్ష్యముగా వీటిని చూపిస్తున్నాడు అని జ్ఞానాన్ని నేర్చుకోగలుగుతున్నారా? ఆ జ్ఞానము పరిశుద్ధ గ్రంథంలో ఉంది. నేర్చుకోవలసినటువంటి జ్ఞానము పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడి ఉంది. ఇదిగో దేవుడు ఆకాశము నుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆకాశం ఎంత సుదూరమైనటువంటి ప్రాంతం, ఆకాశము నుండి మీ కొరకు మీ ప్రాంతంలో వర్షాన్ని కురిపిస్తున్నాడు. మీరు పంటను పండిస్తున్నటువంటి పొలములో వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆకాశము నుండి దేవుడు వర్షాన్ని కురిపిస్తున్నాడు. ఫలవంతములైనటువంటి ఋతువులను ఆయన రప్పిస్తున్నాడు. ఆహారమును అనుగ్రహిస్తున్నాడు. ఉల్లాసముతో మీ యొక్క హృదయములను నింపుతున్నాడు, మేలు చేస్తున్నాడు.
మేలు చేస్తున్నాడు. మేలు చేసినటువంటి మనుషులకు మనము కృతజ్ఞత చెబుతాం, thank you అని చెబుతాం. చిన్న సహాయానికి దేవుడు గొప్ప సహాయాన్ని మనకు చేస్తున్నాడు. ప్రపంచ మానవాళికి దేవుడు ఆహారమును అనుగ్రహిస్తున్నాడు, ఆహారమును అనుగ్రహిస్తున్నాడు, భూమిని పండిస్తున్నాడు, ఋతువులను మారుస్తున్నాడు. వీటన్నింటిని మనము గమనించగలిగితే నిజంగా మనుషులు ఈ సాక్ష్యాలను చూచి దేవుని వెంబడించాలి కదా అని మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ మనుషులు దేవుణ్ణి వెతకగలుగుతున్నారా? దేవుని అర్థం చేసుకోగలుగుతున్నారా? లేదు. వారికి అనుగ్రహింపబడిన వాటిని వారు పొందుతూ దేవుణ్ణి మర్చిపోతున్నారు. దేవుడు మేలు చేస్తున్నాడు, ఆ మేలును అనుభవిస్తున్నారు, దేవుణ్ణి మర్చిపోతున్నారు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అందుచేతనే ఈరోజు అనేక మంది అవిశ్వాసులుగానే మిగిలిపోతున్నారు, అవిశ్వాసులుగానే మిగిలిపోతున్నారు. devuni vakyamu మనుషులకు అందుబాటులో ఉంది, అయినప్పటికీ మనుషులు దేవుణ్ణి నమ్మలేకపోతున్నారు. సరే, దేవుని వాక్యము చెంతకు మీరు రాకపోయినా ఈ ప్రకృతిలో సకల చరాచర సృష్టిలో ఎన్నో సాక్ష్యాలను, రుజువులను నా నిమిత్తము నేను పొందుపరిచానని దేవుడు చెబుతున్నా వాటిని చూచైనా దేవుణ్ణి నమ్మలేకపోతున్నారు, వాటిని అనుభవిస్తూ దేవుణ్ణి వెతకలేకపోతున్నారు. అంటే ఇక వీరి యొక్క అవిశ్వాసమునకు మందేంటి చెప్పండి? చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే సమాజం ఉన్నదని మనము గ్రహించవచ్చు. ఒక సాక్ష్యం, ఒక రుజువు ఈరోజు ప్రకృతిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. వీటిని మనుషులు గ్రహించాలి, దేవుని తెలుసుకోవాలి. అలాగే కీర్తనాకారుడు పలికినటువంటి మాటలను కూడా ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. పంతొమ్మిదవ కీర్తన మొదటి వాక్యము నుండి పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి. పంతొమ్మిదవ కీర్తన మొదటి వాక్యము నుండి దేవుని గురించినటువంటి సాక్ష్యాలు, రుజువులు ప్రకృతిలో మనకు ఎలా కనిపిస్తున్నాయో వ్రాయబడింది. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. ఆకాశము నుండి మీకు వర్షము అనుగ్రహింపబడుచున్నది. గమనించండి, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. ఇదంతా కూడా దేవుని చేతి పని, ఏదో ఇష్టానుసారంగా వచ్చింది కాదు, దానంతట అదే వచ్చింది కాదు. ఇది ఒక చేతి పని, ఇది ఒక క్రియేషన్ క్రియేషన్. అంతరిక్షము ఆయన చేతి పనిని, దేవుని చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. పగటి వేళ మనకు బోధ చేస్తుంది, రాత్రి వేళ కూడా మనకు జ్ఞానమును నేర్పుచున్నది. వీటన్నిటినీ సాక్ష్యాలుగా మనం చూడాలి, రుజువులుగా మనం పరిగణించాలి. ఆ సాక్ష్యాలు ప్రతిరోజు మన కళ్ళ ముందు కనిపిస్తున్నా. తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, పడమటన అస్తమిస్తున్నాడు. ఉత్తరపు గాలి, దక్షిణపు గాలి మన కొరకు బయలుదేరుతోంది.
ఆయా కాలాలలో ఋతువులు మారుతూనే ఉన్నాయి, ఫలవంతమైనటువంటి ఋతువులుగా కనిపిస్తున్నాయి. సకల ప్రకృతి కూడా దేవుని గూర్చిన సాక్ష్యముగా, దేవుని గూర్చిన ఒక రుజువుగా కనిపిస్తున్నప్పటికీ మనుషులు ప్రకృతిలో నుండి తమకు కావలసిన దానిని తీసుకుంటున్నారు, కానీ దేవుణ్ణి వెతకలేకపోతున్నారు, దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. అంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనే సమాజం ఉన్నదని చెప్పాలి. ఆకాశము, అంతరిక్షము, రాత్రివేళ, పగలు, ఇవన్నీ కూడా దేవుని గూర్చిన సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. అలాగే తర్వాత చూడండి నాలుగో వాక్యం కూడా, వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. అలాగని ఒకే ప్రాంతానికి సంబంధించిన సాక్ష్యాలుగా రుజువులుగా ఏమైనా ఉండిపోయాయా? లేదు. భూమి అందంతటా వాటి కొలనూలు అంటే ఆ మెజరింగ్ లైన్, ఆ మెజరింగ్ లైన్, కొల, కొలమానం, కొలత. వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది, భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. Africa, America, Australia, India, China, Russia, భూమి అందంతటా ఎక్కడికి వెళ్ళినా సరే దేవుని గూర్చిన సాక్ష్యాలు మనుషుల కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. మనిషి ఒక్కసారి ఆగి ఆలోచించి నిజంగా ఇది దేవుని యొక్క కార్యక్రమం అని గ్రహించగలిగితే దేవుని వెదకడం ప్రారంభిస్తాడు, దేవుని మాటలు ఎక్కడున్నాయని ఆలోచిస్తాడు, దేవుని వాక్యము చెంతకొస్తాడు, విశ్వాసిగా మారతాడు, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. అయితే ఇదంతా జరగకుండా అపవాది అయిన వాడు ఒక భ్రమను పుట్టిస్తున్నాడు. ఏంటా భ్రమ? నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టుగా నీవు సుఖమును అనుభవించు, ఇదిగో దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఈ పదార్థాలన్నింటినీ కూడా నీవు నీ ఇష్టానికి ఉపయోగించుకో, నీవు సౌఖ్యంగా ఉండు, నీవు సంతోషంగా బ్రతుకు, అంతే తప్ప దేవుని గూర్చి నీవు ఆలోచించకు, దేవుని చెంతకు రాకు అని అపవాది అయిన వాడు మనుషుల మనోనేత్రాలను మూసేస్తున్నాడు, ఆలోచించనివ్వకుండా చేసేస్తున్నాడు. వారిని తిండికి బాగా అలవాటు చేస్తున్నాడు, నిద్రకు ఆసక్తులుగా చేస్తున్నాడు. వారి యొక్క జీవితంలో సుఖానికి వారు పూర్తిగా బందీలైపోయేటట్టుగా వాడు మార్చేస్తున్నాడు. అంతే తప్ప దేవుని వెతకాలి. ఈరోజు నేను సంతోషంగా ఉంటున్నానంటే, ఈరోజు నేను కడుపార తింటున్నానంటే దీనికి కారణం దేవుడే కదా. దేవుని గురించిన సాక్ష్యాలు ఇదిగో నా కళ్ళ ముందు ఉన్నాయి కదా, ఈ సాక్ష్యాలను గురించి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా అని మనుషులు గ్రహించగలుగుతున్నారా? లేదు.
భూమి అందంతటా దాని కొలనులు వ్యాపించి ఉన్నది. అలాగే లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెలుచున్నవి. ఎక్కడికి వెళ్ళినా సరేనండి, ప్రకృతిలో దేవుని యొక్క సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. మీరు అంటార్కిటికాకి వెళ్ళినా సరే అక్కడ కూడా దేవుని గురించిన సాక్ష్యాలు మీకు కనిపిస్తూనే ఉంటాయి, దేవుని గురించిన రుజువులు కనిపిస్తూనే ఉంటాయి. అలాగని వీటన్నిటిని చూచే మనం దేవుని నమ్మాలని దేవుడు చెప్పటం లేదు. నిజంగా మనము దేవుని వాక్యము చెంతకు వచ్చాము, దేవుని యొక్క మాటలను చక్కగా మనం గ్రహిస్తున్నాం, దేవుని కొరకు మనం బ్రతకగలుగుతున్నాం, మనం ఎంతో ధన్యులం. అయితే దేవుని వాక్యాన్ని వినకుండా, దేవుని దగ్గరకు రాకుండా, దేవుని యొక్క చిత్తమును గ్రహించకుండా ఉన్నటువంటి వారు కనీసం ప్రకృతిలో దేవుని గూర్చిన సాక్ష్యాలను చూచి, ఆ రుజువులను చూచి వారు దేవుని వెంబడించాలని దేవుడు కోరుకుంటున్నప్పుడు ఆ విషయంలో అనేక మంది నిష్ఫలులుగానే కనిపిస్తున్నారంటే అది వారికి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అని చెప్పక తప్పదు. కనుక ప్రియులారా, మీరందరూ కూడా దేవుని గూర్చిన సాక్ష్యాలు, దేవుని గూర్చిన రుజువులు మన చుట్టూ ఎన్నో విధములుగా కనిపిస్తున్నప్పుడు దేవుని వాక్యమే దేవుని గూర్చిన ఒక గొప్ప రుజువుగా, గొప్ప సాక్ష్యంగా మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనిపిస్తున్నప్పుడు దేవుని వెదకుచు అనేకులకు దేవుని గూర్చి మీరు పరిచయం చేస్తూ, ఈ సాక్ష్యాలను, ఈ రుజువులను మీరు అనేకులకు తెలియజేస్తూ దేవుని సేవలో మీరు ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించినటువంటి ఈ చక్కని జ్ఞానము కొరకు, మిమ్మను గూర్చినటువంటి సాక్ష్యము, మిమ్మను గూర్చినటువంటి రుజువులను ప్రకృతిలో మీరు జరిగిస్తూ వాటన్నింటినీ తండ్రి మనుషుల మధ్యనే ఉంచి ఆ విషయములను మాకు బయలుపరిచినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. ఏనాడు మీ మీద అవిశ్వాసముతో మేము ఉండకుండా అమితమైనటువంటి విశ్వాసమును కలిగి మీ వలన బ్రతుకుచున్నటువంటి మేము సమాజానికి మిమ్మల్ని గూర్చి గొప్పగా ప్రకటించుటకు జ్ఞానహృదయమును అనుగ్రహించి క్రీస్తు ద్వారా ఆయన మార్గములో ముందుకు నడిపించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.